రే, మనం అధికారంలో ఉన్నప్పుడు మన జగనన్న లడ్డూ నెయ్యి కల్తీ చేసేసి కోట్లు కోట్లు దొబ్బేశాడంట్రా.
ఏ ఫేక్ న్యూస్లు ఇవన్నీ, ఫేక్ న్యూస్లు మోయకండి, మీరు కూడా నమ్మకండి ఇలాంటివి.
ఫేక్ అంటనే.
ఫేక్ న్యూసా? Fake fake fake. Jagananna great great great. Fake న్యూసే.
ఇది ఫేకర్ అంటావు బాబాయ్, లేకుండా ఆయన మన దేవుడి మీదకి వచ్చుంటాడా?
<laughs> వచ్చాడు వచ్చాడు.
రాములు వారు వనవాసానికి వెళ్ళారు చూడు, అప్పుడు లక్ష్మణుడు
రేయ్, మనం అధికారంలో ఉన్నప్పుడు మనోళ్ళు పరకమన్లు దొంగతనం చేశారంట్రా.
ఏంటి పరకంలో దొంగతనం చేశారా? రే ఫేక్ న్యూస్లు రా అవన్నీ, ఫేక్ న్యూస్లు అలా నమ్మకండి రా, మోయకండి రా. నేను చెప్తున్నాను కదరా ఈ ఫేక్ న్యూస్లని.
ఓ ఓ ఓ ఫేకా?
అయ్యో ఫేకే అంట,
ఫేకే ఫేకే ఫేకే.
రావణాసురుడు మాటలు చెప్పి నమ్మించడం వల్లే
రే పేటిఎం పేటిఎం పేటిఎం. తిరుమల శ్రీవారి శేషవస్త్రాల మీద కూడా మన వాళ్ళు అవినీతి చేశారంట్రా, తొంభై కోట్లు కొట్టేశారంట.
శ్రీవారి శేష వస్త్రాల మీద కూడా పడ్డారా? ఇప్పుడు ఏం చెప్పాలి? రే ఫేక్ న్యూస్లు రా అవన్నీ, ఫేక్ న్యూస్లు ఎందుకు స్ప్రెడ్ చేస్తారు మీరు?
ఓ ఫేకా? నేను ఇంకా నిజం అనుకున్నా,
ఫేక్ న్యూస్లు రా అది, నమ్మకూడదురా ఫేక్ న్యూస్ని స్ప్రెడ్ చేయకండి రా, ఫేకే రా అది, నీ మొహలాగా నమ్మకద్దురా, నమ్మద్దు.
ఫేకా? ఫేక్ అంట. ఓకే,
నేను టెన్షన్ పడ్డాను. ఫేక్ అంటలేదా?
వెళ్ళపోదా వెళ్ళపోదా, ఎంత లేటా?
మనం అధికారంలో ఉన్నప్పుడు ఆ గోవిందరాజస్వామి ఆలయంలో యాభై కేజీల బంగారం దొబ్బేశామంట్రా.
వంద కోట్లు అంటారా దాని విలువ?
ఇది కూడా ఫేక్ అని చెప్పమంటారా?
ఆ ఫేకే ఫేకే ఫేకే, ఇడు ఫేకే, ఇడు పార్టీ ఫేకే, చీనా ఏదో ఫోన్లే కదా అని ఊరుకుంటుంటే శ్రీవారి ఏడు కోట్లు కూడా దోచేసేలా ఉన్నాడు. ఫేకు ఫేకు ఫేకు, ఫోన్లే అని వదిలేస్తుంటే మొత్తం గుళ్ళోనే దోచేస్తున్నాడు వీడు.
తిరుపతి దేవాలయం మీద పడి కోట్లు కోట్లు తినేశాడు. ఇలాగే ఊరుకుంటే రేపు మన ఇంటి మీదకి వచ్చి దోచేసుకుంటాడు. వదలకూడదాన్ని.